హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's gardening. ఈరోజు కొన్ని ఆకుకూరలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాము. తోటకూర, చుక్కకూర, అలాగే పాలకూర హార్వెస్ట్ చేసుకుందామండి. అండి, మనకు మనకి ఈజీగా తొందరగా క్రాప్ వచ్చేది ఆకుకూరలేనండి. అంతేకాదండి, మన ఆరోగ్య విషయంలో కూడా ఆకుకూరలే మొట్టమొదటిదండి ప్రాముఖ్యత వహించేది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈజీగా ఇలా ఆకుకూరలు పెంచుకుంటే అందరము ఆరోగ్యంగా ఉంటాం కదండి. ఇది ఇదిగోండి ఎంత బాగా వచ్చింది చూడండి. నేను ఇంకా గింజలు దూరం దూరమే చల్లిన, అయినా కానీ బాగా వచ్చినాయి. మీరు కూడా ఇలా మంచిగా పెంచుకోండి, సంతోషంగా ఉండండి. మనం ఇలా హార్వెస్టింగ్ చేసుకున్న కొద్దీ మనకు తెలియని ఆనందం ఉంటుంది కదా, ఆ ఆనందంలో మంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయంట. అవి మన హెల్త్కు చాలా మంచిది కదండి. అందుకే చక్కగా పెంచుకోండి. ఇలా మీకు చూపించడం కోసం అండి, ఇంకా హార్వెస్ట్ చేయలేదు అసలు. లేకపోతే ఎప్పుడు అప్పుడే కట్ చేసుకొని మేము వంటల్లో వంట చేసేసుకుంటామండి. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇందులో మిరప మొక్కలు రీపాట్ చేసినప్పుడు కొన్ని తోట గింజలు గింజలు వేసానండి. ఎంత బాగా వచ్చిందో. ఇవి తీయడమేనండి. ఇక కట్ చేస్తే మళ్ళీ ఆ మొక్కలు ఎదగవు. మనకి ఇలా రెండు క్రాప్స్ ఒకటేసారి అవుతుందండి. ఒక పక్క ఆ మొక్క ఎదగడం, ఒక పక్క ఇలా ఆకుకూరలు కానీ కొత్తిమీర కానీ తీసుకోవడం. మిరప మొక్క చూసి తీయాల్సి వస్తుంది బాబోయ్. చూసారండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలా ఉండాలండి, బాగుంటుంది. ఇందులో కూడా ఉన్నాయండి. ఇలా వేరే మొక్కలు పక్కన వేస్తే జాగ్రత్తగా తీసుకోవాలండి మనము. ఇవి కనబడవు, ఏ మొక్కలు తీస్తున్నామో అర్థం కాదు. మిరప మొక్క మిరప మొక్క మనమే ఫ్రెష్గానండి, నాకు అసలు మంచిగా అనిపిస్తుంది.
చూడండి ఎంత తోటకూర వచ్చిందో, బేషన్ గిన్నెడు తోటకూర వచ్చింది అక్కడ చుక్కకూర. అలాగే ఇక్కడ పాలకూర ఉందండి, కట్ చేసుకుందాము. అదే చూడండి, ఇళ్ళనైతే రెండు మూడు గింజలే వేసాను. పాలకూర చాలా బాగా వచ్చింది. ఇలా రావాలండి ఆకు హెల్దీగా, పెద్ద పెద్ద ఆకులతోటి బాగుంటుంది అసలు. ఇలా మనము రెండు మూడు గింజలు ప్రతి టబ్లో చల్లుకోండి. ఏవైనా ఆకుకూరలు ఒక పక్క అది పెరుగుతుంది, ఒక పక్క ఇది పెరుగుతుంది. పప్పులోకి వేసుకోవచ్చండి. రెండే రెండు గింజలు రెండు మూడు పెట్టాను అంతే. నా మిరప మొక్క కూడా వచ్చేసింది కిచెన్ వేస్టేజ్ దగ్గర. అండి ఎంత పాలకూర వచ్చిందో. పప్పులకి ఈజీగా పెంచుకోవచ్చు, పప్పులకి ఈజీగా వేసుకోవచ్చు అండి. ఆనందంతో కూడా బాటలు తడబడా వచ్చేస్తున్నాయి. చూడండి చుక్కకూర ఎంత బాగుందో, టబ్బు నిండా బాగా వచ్చింది. హార్వెస్ట్ చేసుకుందామండి. ఇలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుందండి నాకు ఈ చుక్కకూరని. అసలు ఎంత మంచిగా కనిపిస్తుందో. కానీ ఎంత హ్యాపీగా ఉంటుందండి మనం పెంచుకొని మన మిద్దె పైన వండుకొని తింటుంటే ఆ సంతోషమే వేరండి. పెద్ద పెద్ద అన్ని వచ్చినాయండి పెద్దగా గింజ. మనము కంపోస్ట్లు మంచిగా ఇచ్చుకొని కనుక విత్తనాలు వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. వట్టి మట్టిలో రావండి, కంపోస్ట్ కలుపుకుంటేనే మంచిగా వస్తాయండి. ఎండుటాకులు కూడా చూపించాను కదా, ఎండుటాకులు, కిచెన్ వేస్టేజు మట్టి మిశ్రమం ఆ మూడు కరెక్ట్ పద్ధతిలో ఉంటే మిశ్రమం మట్టి మిశ్రమాలు ఇలా మనకి హెల్దీ వస్తాయి కూరగాయలు. కూరగాయలైనా సరే, ఫ్రూట్ ప్లాంట్స్ అయినా సరే, ఆకుకూరలైనా సరే మట్టి మిశ్రమం అనేది కరెక్ట్గా ఉండాలండి. ఏ వేలో చేసినా మనకి ఇలా వస్తూనే ఉంటాయండి. ఏదో ఒకటి గార్డెనింగ్ స్టార్ట్ చేసామనుకోండి, ఆకుకూరలు ఇలా ఒక నాలుగైదు రకాలు పెట్టుకోండి, మనకి వారానికి రెండు రకాలు వస్తూనే ఉంటాయి. చూస్తున్నారు కదా మీరే ఎంత బాగా వస్తుందో. ఇలా కొంచెం మెంతి కూర తీసుకుందామండి కూరలోకి. ఇలా మనకు కావాల్సినంత తీసుకొని పోతూనే ఉంటానండి, అందుకే ఇలా ఖాళీగా కనబడుతుంది. ఇందులో కూడా ఉంది, ఇందులో ఉంది, అందులో ఉంది. ఇదిగోండి కొత్తిమీర అవసరం ఉన్నంత వరకే తీసుకుంటున్నానండి. మళ్ళీ అవసరం ఉన్నప్పుడు మళ్ళీ సారి తీసుకుంటాను. ఎందుకు ఎక్కువ కూడా తీసుకొని వేస్ట్ కదండి, మనకు రెండు రోజులకు సరిపడే అంత తీసుకుంటే సరిపోతుంది.
చూసారు కదండి, మనకు ఇన్ని రకాల ఆకుకూరలు వచ్చాయండి. ఇదిగోండి పాలకూర, తోటకూర, చుక్కకూర, మెంతికూర, కొత్తిమీర. చూసారు కదండి. ఇలా అందరూ ఆకుకూరలు ఈజీగా పెంచుకోండి మన మిద్దె తోట పైన. ఆకుకూరల వల్ల మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇంతకుముందు స్టార్ట్ చేయని వారు, ఇంట్రెస్ట్ ఉన్నవారు గార్డెనింగ్ స్టార్ట్ చేయండి. ఆకుకూరలు వన్ మంత్కే క్రాప్ వస్తుంది, అప్పుడు మీకే ఇంట్రెస్ట్ వస్తుంది. అలా మీ ఇంట్రెస్ట్ అలా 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 పెరిగిపోతుందండి. దాన్ని బట్టి మీరు ఏం పెంచుకోవాలో ఏం పెంచుకోకూడదో మీరే నిర్ణయించుకుంటారండి. నా కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.